Sangareddy district, Zaheerabad division, Nyalkal mandal. ఇది national highway 161B 4 line sanction road. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక 200 మీటర్ డిస్టెన్స్లో మనకు 1 ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది మనకు black top road. Black top రోడ్కి ఫస్ట్ బిట్టు నార్త్ ఫేస్. మనకు ఈ రకంగా మనకు రెడ్ సాయిల్ ఉంటుంది. Pure red soil area, clear title, square bit, direct farmer దగ్గర ఉంది. ఏదైతే కనిపిస్తుందో మనకు పక్కన విలేజ్ ఆనుకుని ఉంటుంది. మనకు టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ బిట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం, ఫార్మ్ హౌస్ పర్పస్ పెట్టాల్సి పెట్టవచ్చు. ఫ్యూచర్లో ప్లాటింగ్ పర్పస్ కూడా చేసుకోవచ్చు. ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా ఉంది. విలేజ్ ఆనుకుని ఉంటుంది. మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం లో కాస్ట్ వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇది 65 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. స్క్వేర్ బీట్ ఉంటుంది. రోడ్ ఫేస్ దగ్గర దగ్గర మనకి 600 ఫీట్ వరకు ఉంటుంది. పక్కన ఇల్లు మొత్తం ఆనుకొని ఉంటుంది. ఫ్యూచర్లో ఫార్మ్ హౌస్ చేసుకుంటే కూడా ఫ్యామిలీతో కూడా లివింగ్ పర్పస్ ఉండొచ్చు మనం. ఏదైతే అనిపిస్తుందో మనకి ఇది రోడ్డు. ఈ రోడ్కి మనకి 600 ఫీట్ల వరకు రోడ్ ఫేస్ ఉంటుంది. నియర్ బై విలేజ్, విలేజ్ ఆనుకుని ఉంటుంది. ఊళ్ళో ఏదైతే ఊరుందో ఊరికి ఆనుకొని, ఇళ్ళకి ఆనుకొని ల్యాండ్ ఉంటుంది. ఫ్యూచర్లో లివింగ్ పర్పస్ కూడా ఉండొచ్చు మనం ఫ్యామిలీతో. Clear title, square, direct farmer. Investment కోసం పెట్టాల్సిన చాలా ఛాన్స్ ప్రాపర్టీ. అర్జెంట్ సేల్కి ఉంది. నెగోషియబుల్ అవకాశం కూడా ఉంది. ఛాలెంజ్.